ఇప్పుడు మనం తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో ఉన్నటువంటి వెంకట చెరువు అనే గ్రామ శివారులో ఉన్నాం. ఆ వెంకట చెరువు గ్రామం పూర్తిగా వలస ఆదివాసీ గ్రామం. ఆ గ్రామం వెనుకైతే ఓ దట్టమైనటువంటి గుట్టలు అయితే మనకు కనిపిస్తాయి. ఆ గుట్ట కింద అయితే ఒక జలం అయితే వస్తుంది. అంటే గుట్ట పైనుంచి వచ్చేటువంటి జల వాటర్ అయితే అక్కడ స్టోరేజ్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే ఆ వాటర్ తెచ్చుకొని అయితే ఆ తాగుతుంటారు. ఇంకో విషయం ఏంటంటే గ్రామంలో కూడా తాగునీటి, స్వచ్ఛమైన తాగునీటి అందించే పథకాలు కూడా ఉన్నాయి. అంటే మిషన్ భగీరథ కూడా ఉంది. కానీ ఆ స్థానికులు ఆ గుట్ట దగ్గర వచ్చినటువంటి వీడియోని వాటర్ని తెచ్చుకుని తాగుతుంటారు. లా మనం గతంలో కూడా ఒక వీడియో నేను చేశాను. మళ్ళీ ఈ గ్రామానికి వచ్చాను కాబట్టి మరొక వీడియో చూపిద్దాం అనేది వీడియో చేస్తున్నాను. ఇంకోటి కూడా మనం చూసుకుంటే ఇప్పుడు మనం ఆ క్రమ ఇక్కడికి వెళ్ళే క్రమంలోని అసలు ఆపరేషన్ కర్రెగుట్టల్లోనే ఏం జరుగుతుంది, ఈ పదహారు రోజులుగా ఆపరేషన్ కర్రెగుట్టల్లోని జరిగిన అంశాలను అయితే మనం చర్చించుకుందాం. చర్చించుకుంటూ మనం ఆ వాటర్ దగ్గరికి అయితే వెళ్దాం. అంటే మనం మీకు నేను అక్కడ వాటర్ చూపించినట్టు ఉంటుంది, ఇటు కర్రెగుట్టల్లోని ఈ పదహారు రోజులు ఏం జరిగింది అనేది కూడా మీకు వివరించే ప్రయత్నమే చేస్తాను. ఇక్కడ నుంచి మనమైతే ఒక కిలోమీటర్ ఉంటుంది. కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్తే మనకు ఆ జల అయితే కనిపిస్తుంది. ఒకసారి చూడొచ్చు మనం ఇటు కూడా ఈ ప్రాంతం మొత్తం కూడా అడవి, ఆ దండకారణ్యం అయితే మనకు కనిపిస్తుంది. ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై ఒకటినైతే ఆపరేషన్ కర్రెగుట్టలను అయితే కేంద్ర బలగాలు అయితే ప్రారంభించిన మన విషయం మనకే తెలిసింది. ఆపరేషన్ కర్రెగుట్టల్లో భాగంగా ప్రస్తుతం అయితే దండకారణ్యంలోని ఆ డిఆర్జీ, ఎస్టీఎఫ్, కోబ్రా, ఆ బస్తర్ ఫైటర్స్ అయితే మొత్తం అయితే కూంబింగ్ అయితే చేపడుతున్నారు. ఇప్పుడు ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి అయితే ఆ కర్రి కర్రెగుట్టలోనైతే ఆపరేషన్ అయితే ప్రారంభమైంది. అంటే మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి ఆ ముఖ్యమైన నాయకులతో పాటు కేంద్ర కమిటీ సభ్యులు కూడా అక్కడ ఉన్నట్లయితే ఆ పోలీసులు అనుమానంతోనైతే ఆపరేషన్ కర్రెగుట్టలను అయితే ప్రారంభించారు. మనం చూసుకుంటే అటు ములుగు జిల్లాలోని వెంకటాపురం, వాజేరు నుంచి అయితే కేంద్ర బలగాలు అయితే విస్తరించినాయి. మొదటికైతే నాలుగు వేల బలగాలను అయితే మోహరించారు. ఆ తర్వాత వాళ్ళు మరి వారికి ఉన్న సమాచారంతోనైతే ఇప్పుడైతే సుమారుగా ఇరవై వేల పైచిలుకు కేంద్ర బలగాలు అయితే ఈ ప్రాంతంలో అయితే పహరా కాస్తున్నాయి. అంటే అటు ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఊసూరు బ్లాక్లో ఉన్నటువంటి పూజేరు కాంకేరు నుంచి ఇటు తెలంగాణలోని ములుగు జిల్లాలో ఉన్నటువంటి వెంకటాపురం, వాజేడు వరకు అయితే ఈ బలగాలు మొత్తం కూడా విస్తరించినాయి. గత పదిహేను రోజులకైతే ఈ ప్రాంతంలో కూంబింగ్ చేస్తున్నారు. ఇంకొకటి కూడా ఆ మావోయిస్టులను గుర్తించి అయితే అక్కడ నుంచి అయితే హెలికాప్టర్ నుంచి అయితే ఆ వీళ్ళైతే పహారా కాస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఇప్పుడు ఆ కర్రెగుట్టల మీద కూడా ఒక బేస్ క్యాంప్ని ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి వస్తువులను కూడా హెలికాప్టర్లను అయితే తరలిస్తున్నారు. దీంతో పాటుగా ఆ మూడు రోజులకు ఒక టీము, మూడు రోజులకు ఒక టీం చొప్పున అయితే కూంబింగ్ అయితే చేస్తున్నారు. గత వారం రోజుల క్రితం జరిగిన ఎన్కౌంటర్లో అయితే ముగ్గురు మావోయిస్టులు అయితే చనిపోయారు. ఇది ప్రస్తుతానికైతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. దాంతోపాటుగా కొంతమంది బలగాలు కూడా ఆ కర్రెగుట్టల మీదకైతే చేరుకున్నాయి. ఏ హెలికాప్టర్ నుంచి అయితే అక్కడ చేరుకొని అయితే ఈ హెలికాప్టర్ నుంచి అక్కడికి చేరుకొని అయితే ఆ మావోయిస్టుల కోసం అయితే కూమింగ్ అయితే చేస్తున్నారు. మన కొద్ది రోజుల క్రితం కూడా చూసుకుంటే అదే కర్రెగుట్టల మీద అయితే ఒక జవాన్ కూడా జెండాను కూడా ఎగరేశారు. ఈరోజు అంటే కొద్ది రోజుల క్రితం చూసుకుంటే మనం జెండాను కూడా ఎగరేశారు. నిన్న అంటే సోమవారం కూడా ఒక అక్కడ ఐఈడి పేలైతే దాదాపుగా ముగ్గురు జవాన్లు అయితే గాయపడ్డట్టుగా తెలుస్తుంది. అవి కూడా స్వల్ప గాయాలైనట్లుగా అయితే తెలుస్తుంది. దీంతో పాటుగా ఆ మావోయిస్టుల కోసం కూడా అన్వేషణ అయితే కొనసాగుతుంది. ఇప్పటికైతే రెండు గుట్టలను అయితే బలగాలు అయితే స్వాధీనం చేసుకున్నాయి. అందులోనైతే ఆ డోలీ గుట్ట కూడా ఒకటి స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. దీంతో పాటుగా గత వారం రోజుల క్రితం అయితే ఒక గుహను కూడా స్వాధీనం చేసుకున్నారు. అక్కడ మావోయిస్టుల ఆనవాళ్ళు ఉన్నాయని అయితే పోలీసులు చెప్పారు. కానీ అక్కడ ఇంత మటుకైతే ఇంకా మావోయిస్టులకు సంబంధించిన ఇతరత్ర అయితే ఎక్కడైతే బయటపడలేదు. ఇప్పటికి కూడా కేంద్ర బలగాలు అయితే మావోయిస్టులు ఈ ప్రాంతంలోనే ఉన్నారు, కర్రెగుట్టల్లోనే ఉన్నారని చెప్తున్నారు. ఎందుకంటే మొత్తం మీద రెండు వందల ఎనభై ఎనిమిది విస్తీర్ణంలో ఉన్నటువంటి కిలోమీటర్ల విస్తీర్ణంలో అయితే ఆ గుట్టలు ఉన్నాయి కాబట్టి ఆ కొంచెం సెర్చింగ్ ఆపరేషన్ అయితే నెమ్మదిగా సాగుతుందని అయితే చెప్తున్నారు. అలాగే అక్కడ ఏం జరిగినా కూడా పూర్తి వివరాలు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే అటు ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ అయితే అక్కడ ఏం జరిగింది కూడా చెప్పే పరిస్థితి లేదు. ఇటు తెలంగాణ ప్రభుత్వం కూడా అక్కడ ఏముందనే విషయాలు కూడా చెప్పే పరిస్థితి లేదు. ఒకసారి మనం చూస్తున్నాం వీళ్ళంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు, వీళ్ళు అక్కడ నుంచి వాటర్ తెచ్చుకునే. ఒకసారి అమ్మా, మీ పేరమ్మా?
గీత.
ఏం పేరమ్మా?
గీత, సోడి గీత.
ఇప్పుడు మీకు గ్రామంలో వాటర్ లేవా?
ఉన్నాయి.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నా నీళ్ళు రావట్లేదు సార్. తాగడం నీళ్ళ కోసం వచ్చా.
మరి గ్రామంలో బోర్లు కూడా పనిచేయట్లే?
బోర్లు అంటే నల్లగా వస్తున్నాయి సార్, అందువల్ల.
మరి ఇక్కడ మీకు ఏం వాటర్ ఉంది?
ఇక్కడ కొంచెం తేటుగా వస్తుందని.
అంటే ఎక్కడి నుంచి వస్తుంది ఆ వాటర్?
కింద నుంచే సార్, భూమి నుంచి.
భూమి నుంచి వస్తుంది. అంటే ఎన్ని సంవత్సరాలు పట్టుకుంటున్నారు ఇలాగా?
అవుతుంది సార్ పది పదిహేను.
అంటే రోజు సంవత్సరాలా? అంటే ఇప్పుడు గ్రామం అంత ఇక్కడికి వస్తుందా?
గ్రామం అంతా ఇక్కడ వస్తుంది.
అంటే మనకి ఇందాక గ్రామంలో మంచినీరు వాటర్ ఉందని కూడా కొంతమంది చెప్పారు.
ఉంది కానీ సార్ అక్కడ తాగే వాళ్ళే తాగుతారు సార్. ఇక్కడ అలవాటు అయినప్పుడు ఇక్కడ.
అంటే మొత్తం కూడా ఈ గుట్ట నుంచి వచ్చే వాటరే మీకు ఉపయోగం, అవే బాగుంటాయా?
అవి బాగుంటాయి సార్.
అంటే మరి అందరూ ఇప్పుడు మిషన్ భగీరథ కన్నా ఇదే ఎక్కువ తాగుతారు, అవునా?
అవును సార్.
ఓకే. మీ పేరమ్మా?
కోర్సలు లక్కి సార్. కోర్సలు
ఏంటి ఇక్కడ మరి మీరు రెండు బిందెలు వేసావు, బరువు లేవా?
ఉన్నాయి సార్.
అంటే రోజు మోస్తుంటావా?
మోస్తా సార్.
ఇవే మీరు ఎక్కువ ఇష్టపడుతుంటారా వాటర్? ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది వాటర్? ఎక్కడి నుంచి వస్తుంది?
ఏమో సార్, కింద నుంచి వస్తుంది సార్.
మరి మీ చుట్టూ మొత్తం మీ చుట్టూరు మొత్తం గుట్టలే ఉన్నాయి కదా, మరి ఆ గుట్టల నుంచి ఏమన్నా వస్తుందా?
గుట్టలో లేదు లేదు సార్, కింద నుండి వస్తుంది.
భూమిలో భూమిలోంచి వస్తుంది. మరి ఎన్ని సంవత్సరాల నుంచి తాగుతున్నారు వాటర్?
ముందు నుంచి సార్. ముందు ఇక్కడ ఊరు కూర్చున్నప్పుడే అలవాటు అయింది సార్.
మరి గ్రామంలో ఎంతమంది ఉంటారు?
ముందు నుంచి తాగుతున్నారు. ఏమో సార్ నాకు తెలియదు.
అంటే అందరూ తాగుతారమ్మా?
తాగుతారు.
ఇది ఒక ఆదివాసీ మహిళ చెప్తుంది. ఆమె పాపం వారిని ఎక్కువ ఇంతసేపు మాట్లాడటం కూడా మనం ఎక్కువనే చెప్పుకోవాలి. ఇంకా మన కర్రెగుట్టల గురించి మాట్లాడుకుంటే ప్రస్తుతానికైతే ఆ కూంబింగ్ అయితే అక్కడైతే కొనసాగుతుంది. ఇంకోటి కూడా తెలంగాణ నుంచి అయితే పోలీసులు కూడా ఎలాంటి సమాచారం ఇవ్వట్లేదు, అక్కడ ఏం జరుగుతుందో అనేది ఇవ్వట్లేదు. అటు ఛత్తీస్గఢ్ కూడా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేస్తున్నారు తప్ప అక్కడ ఉన్న సిచ్యువేషన్ కూడా ఎవరికి తెలియదు. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ప్రస్తుతం అయితే ఆ కర్రెగుట్టలోనైతే కేంద్ర బలగాలు అయితే కూంబింగ్ చేస్తున్నాయి. వాగుల నుంచి కూడా అయితే టీములుగా ఏర్పడైతే కూంబింగ్ చేస్తున్నారు, గుట్టలను స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటికీ కూడా మావోయిస్టు పార్టీ నాయకులు అక్కడ ఉన్నారని అయితే చెప్తున్నారు. ఇంకొక ఆరోపణ కూడా వస్తుంది, ఇప్పటిదాకా కూడా పోలీసులు ఎవరిని పట్టుకోలేదు, ఏ మావోయిస్టులను పట్టుకోలేదు, వాళ్ళందరూ వెళ్ళిపోయారని అయితే ఒక వాదన అయితే వినిపిస్తుంది. కానీ ఆ ఛత్తీస్గఢ్ పోలీసులు మాత్రం మావోయిస్టులు ఉన్నా లేకపోయినా అక్కడ మాత్రం కూంబింగ్ అయితే కొనసాగుతుంది అని అయితే అక్కడ ఉన్నటువంటి పోలీసులు అయితే మనకైతే చెప్తున్నారు. ఒకసారి మనం ముందుకు కూడా వెళ్దాం. వీళ్ళు ఇక్కడ కొంతమంది వాటర్ కూడా తెచ్చుకుంటున్నారు. ఒకసారి వీళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చూడొచ్చు, ఈ ప్రాంతం మొత్తం కూడా దండకారణ్య ప్రాంతం. చుట్టూరు మొత్తం చెట్లు, ఎత్తైన చెట్లు అయితే మనకు ఉంటాయి. ఒకసారి మనం అడిగే ప్రయత్నం చేద్దాం. అమ్మ మీ పేరమ్మా? మీ పేరు మీ పేరేంటి?
మంగమ్మ.
మంగమ్మ. ఏంటి ఇక్కడ మంచినీళ్ళకి వచ్చారా?
మంచిది.
అంటే ఎక్కడి నుంచి వస్తాయమ్మా వాటర్?
కింద నుంచి.
భూమి నుంచి వస్తాయా? అంటే గుట్ట జల అంటారా అది?
జల్లు
అంటే మీరు ఎప్పటి నుంచి తాగుతున్నారమ్మా?
ఎప్పటి నుంచి ఇక్కడే తాగుతా.
అంతేనా? అంటే మంచిగా ఉంటాయా మీకు? మరి అనారోగ్యం ఉండదా? అంటే జబ్బులు రావమ్మా?
రావు రావు.
మీకు ఇష్టం. ఇది చూడండి, మనం ఇంకో వాటర్ కూడా చూడొచ్చు మనం. గుట్ట జల అంట ఇది. చాలా బాగున్నాయి వాటర్ కూడా. ఒకసారి మనం ఇంకొకరు ఉందాం. అమ్మ మీ పేరు?
జ్యోతి.
జ్యోతి. చదువుకుంటున్నావా?
చదువుకున్నాను సార్, సెవెంత్ దాకా.
ఏం చదివా? మరి ఇక్కడ దాకా వాటర్కి వచ్చావు కదమ్మా, మీకు గ్రామాల మిషన్ భగీరథ వస్తుందా?
లేదు సార్.
రావట్లే, అందుకే ఈ వాటర్ తాగుతారా మరి?
వస్తాయి కానీ అవి వారానికి ఒకసారి వదులుతారు నీళ్ళు. అందువల్ల ఇక్కడ నీళ్ళు తాగుతాం మేము. ఈ నీళ్ళు కూడా బాగుంటాయి సార్, మినరల్ వాటర్ లాగా ఉంటాయి. చాలామంది ఇక్కడ నీళ్ళే తీసుకెళ్తారు ఉంచి పిల్లలు కూడా.
ఇవి మంచిగా ఉంటాయి వాటర్ ఇవి. ఓకే. అమ్మ మీ పేరు?
కమల సార్.
కమల. ఏంటి మీకు ఈ వాటర్ అంటే ఇష్టమా?
ఇష్టమే సార్.
అందరు గ్రామస్తులు అందరు మీద తాగుతారమ్మా?
అందరు తాగుతారు.
ఓకే సరే. ఇది మనం చూస్తున్నాం, మహిళలు కూడా డబ్బాలు పెట్టుకొని వెళ్తున్నారు. ఒకసారి మీకు జ జలాన్ని కూడా చూపిస్తాను. ఇంకోటి కూడా ఒకసారి చూడొచ్చు మనం. ఒకసారి ఈ చెట్లు చూడండి. ఈ గ్రామానికి ఉన్న స్పెషాలిటీ ఏమిటంటే ఈ ఎత్తైన చెట్లు ఉంటాయి మనకి ఇక్కడ. ఈ మొత్తం కూడా చూడొచ్చు. ఇది చాలా పెద్ద చెట్టు ఇది. ఇట్లాంటి చెట్లు మనకు చాలా కనిపిస్తాయి. ఇది అంతా గుట్టనే ఇదంతా. అంతా ఇప్పుడైతే చీకటి అవుతుంది, విజువల్ కూడా కొంచెం వచ్చే పరిస్థితి లేదు. చూద్దాం మనం. లాస్ట్ టైం నేను మన జంగిల్ టైమ్స్లో కూడా ఒక వీడియో ఉంటుంది, మనం ఫస్ట్ టైం చేసాం అది.
చూడండి, చెట్లు కూడా చాలా హైట్లో మనకు కనిపిస్తాయి. ఇట్లాంటి చెట్లు ఈ ప్రాంతంలో మనకైతే ఎక్కడా కూడా ఉండవు. కేవలం ఈ ప్రాంతంలోనే ఇలాంటి చెట్లు అయితే కనిపిస్తాయి దండకారణ్యంలోనైతే. ఒకసారి మనం చూసుకుంటే ఇది బావి, మనం చూడొచ్చు. అవి కూడా మొత్తం గుట్టలే. ఇందాక మనం ఇందాక వేరే నేను ఒక వీడియో ఒకసారి మనం చూడొచ్చు, అదంతా కూడా కర్రెగుట్టలే, దాని వెనక కర్రెగుట్టలు ఉంటాయి. ఒకసారి మనం చూడొచ్చు, అది పైన మొత్తం కూడా ఆ గుట్ట అవతల కర్రెగుట్టలే ఉంటాయి. ఇగో ఇవి ఆదివాసీలు తాగే వాటర్ మొత్తం ఇదే. ఇక్కడ చూడొచ్చు ఇదంతా, అంటే ఇక్కడ నుంచి ఊరుతుంది వాటర్, ఇందులోకి వస్తుంది. ఒకసారి చూపించు, దగ్గరకు చూపించు. ఇగో అది వాటర్. ఈ వాటర్ అయితేనే వాళ్ళు తాగుతున్నారు. అంటే గుట్ట నుంచి అయితే ఈ జల అయితే వస్తుంది మనకు. ఒకసారి మనం ఇటు కూడా వస్తుంది, ఒకసారి మనం చూడొచ్చు. ఇదంతా కూడా సొరంగంలాగా ఉంది ఇటు, చిన్నపాటిది. చూడొచ్చు, చెట్లు కూడా మొత్తం చాలా హైట్లో మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి మనం వెళ్తే ఆ గుట్ట దాటితే మొత్తం కూడా మనకు కర్రెగుట్టలే వస్తాయి. ఇదంతా ఛత్తీస్గఢ్ సరిహద్దులకు ఉన్నటువంటి బోర్డర్ ప్రాంతం. ఇదంతా ఆదివాసీలు ఎక్కువ ఇక్కడ సంచరిస్తుంటారు. దీంతో పాటుగా మొన్న పడ్డ వర్షాలకు కూడా అడవి కూడా చాలా తిక్కుగా మారింది. చూడొచ్చు మనం ఒకసారి చెట్లు చూడండి ఎంత హైట్లో ఉన్నాయి చెట్లు మొత్తం కూడా. ఆ టేకు చెట్టు అది చాలా హైట్లో లావుగా ఉంది చెట్టు అది. చూడండి చెట్లన్నీ కూడా చాలా హైట్లో మనకి కనిపిస్తున్నాయి. కేవలం ఈ ప్రాంతాన్ని చూపించుకుంటూ ఆపరేషన్ ఆ కర్రెగుట్టలో ఏం జరుగుతుందని వివరించే ప్రయత్నంలో భాగంగా మాత్రం మీకు నేను ఇదైతే చూపించడం జరిగింది. దీంతో పాటుగా ప్రస్తుతం అయితే ఇప్పుడు ఆపరేషన్ కర్రెగుట్టలు స్టార్ట్ అయ్యి పదహారు రోజులు అవుతుంది. ఇప్పటివరకు అయితే జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు మావోయిస్టులు చనిపోయారు. దాంతోపాటుగా అక్కడ బేస్ క్యాంప్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ నుంచి కూంబింగ్ అయితే నిర్వహిస్తామని చెప్తున్నారు. అలాగే చుట్టూరు కూడా రెండు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నటువంటి గుట్టలు, అంటే చుట్టుపక్కల బోర్డర్లో ఉన్నటువంటి ప్రహరీ టైప్ ఉన్నటువంటి గుట్టల కింద మొత్తం కూడా కేంద్ర బలగాలు అయితే మోహరించున్నాయి. ఆ ఈ చుట్టుపక్కల కూడా ఎక్కడ కూడా మావోయిస్టు పార్టీ నాయకులు ఎక్కడున్నా కూడా ఇట్టేగా పట్టేస్తామని అయితే పోలీసులు అయితే చెప్తున్నారు. మరికొంత వాదన కూడా వినిపిస్తోంది, ఆపరేషన్ కగార్ని అయితే ఆపాలని కొన్ని సంఘాలు కూడా చెప్తున్నాయి ఆపాలని. ఇటు తెలంగాణలో కూడా ఆపరేషన్ కగార్ నిలిపి చేయాలని వివిధ సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఛత్తీస్గఢ్లో అయితే దీనికి వ్యతిరేకంగా మనకు కనిపిస్తుంది. మావోయిస్టుల బాధితులు అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు, మావోయిస్టులు నష్టపోయిన వాళ్ళ బాధితులు కూడా మొన్న ముఖ్యమంత్రికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ ఆపరేషన్ కగార్ను నిర్వహించాలని అయితే వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు. మొత్తం మీద ఈ పదకొండు రోజుల వ్యవధిలో మాత్రం ఆ ఒక ఎన్కౌంటర్లో ముగ్గురు మావోయిస్టులు చనిపోయారు. అది కూడా మహిళా మావోయిస్టులే. మావోయిస్టు పార్టీ పిఎల్జీ మొదటి బెటాలియన్ నాయకులు. ఆ గుట్ట మీద మన హిడ్మాకు సంబంధించిన టీం ఉందని అయితే ఎప్పుడైతే ప్రచారం చేశారో ఆ టీంకి సంబంధించినటువంటి ముగ్గురు మహిళలు చనిపోయారు. ఆ ముగ్గురు పేరు మీద కూడా ఇరవై నాలుగు లక్షల రివార్డు అయితే మనకైతే ఇరవై నాలుగు లక్షల రివార్డు అయితే ఉంది. దాంతోపాటుగా నిన్న నిన్న జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్లో మాత్రం ఒక ముగ్గురు జవాన్లు అయితే స్వల్పంగా గాయపడ్డారు. దీంతో పాటుగా ఒక పదిహేను మంది ఇప్పటివరకు అయితే ఈ పదహారు రోజుల్లోనైతే డీహైడ్రేషన్ గురయ్యారు, అంటే వడదెబ్బ గురవటం అయితే జరిగింది. దీ ఆ వడదెబ్బ గురైన తర్వాతనే ఇప్పుడు షిఫ్ట్లు షిఫ్ట్లకి అయితే వాళ్ళనైతే మారుస్తున్నారు. అంటే ఆ మూడు రోజులకు ఒక టీం చొప్పునైతే ఆ రంగంలోకి దిగుతోంది. కర్రెగుట్టలు మొత్తం కూడా అయితే గాలింపు చేరే చేస్తామని చెప్తున్నారు. కర్రెగుట్టల మీద దాదాపుగా ఇరవై నుంచి ముప్పై వరకు అయితే గుహలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికి రెండు మూడు గుహలను అయితే వాళ్ళైతే తనిఖీ చేయడం జరిగింది. అలాగే భారీగా గుట్టలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఆ కర్రెగుట్టల మధ్యలోని వందల కిలోమీటర్ల విస్తీర్ణంలో, అంటే ఆ పది కిలో ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు అట్లా వ్యవసాయంలో విస్తీర్ణంలో అయితే గుట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు దాదాపుగా మూడు రోజుల నుంచి భారీ వర్షం కురుస్తుంది. ఎండాకాలమే అక్కడ ఉన్నటువంటి గుట్టలు ఆకుపచ్చగా ఉంటాయి. ఇప్పుడు వర్షం పడ్డ కారణంగా అయితే ఇంకా గుట్టలు మొత్తం కూడా ఆకుపచ్చగా కనిపించే పరిస్థితి ఉంది. దాంతోపాటుగా చిన్నపాటి వర్షానికే అక్కడ ఉన్నటువంటి గుట్టల నుంచి వచ్చే వాటర్ అయితే వాగుల్లో నింపేస్తుంది. ఇప్పుడు గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షానికి కూడా వాగుల్లో కూడా వాటర్ చేరిన చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. గతంలో కూడా కూంబింగ్ చేసినటువంటి మన తెలంగాణ పోలీసులు కూడా అక్కడ ఉన్నటువంటి వాటర్ ప్రాబ్లం కారణంగా అయితే కాళ్ళు వాచిపోయి ఇబ్బంది పడ్డారు. ఇప్పుడైతే కేంద్ర బలగాలు మొత్తం కూడా అక్కడ కూంబింగ్ చేస్తున్నాయి. ఈ వర్షానికి కూడా కొంత వాటర్ నిల్వ ఉండటం వల్ల కొంత సమస్యలు ఎదురయ్యే పరిస్థితి ఉందని కొంతమంది అయితే ఆ చెప్పే పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తానికైతే ఛత్తీస్గఢ్లోనైతే ఉన్నటువంటి ఏడు జిల్లాల్లోని ప్రస్తుతానికైతే ఉన్నటువంటి అన్ని బలగాలు కూడా క్యాంపులో ఉన్నటువంటి సిబ్బందిని కూడా సగానికి సగం కూడా కర్రెగుట్టల ప్రాంతాల్లో అయితే మోహరించారు. ఈ ఆపరేషన్ మొత్తం జరుగుతుందని ఆ మావోయిస్టులు మొత్తం పట్టుకునేంత వరకు కొనసాగిస్తామని అయితే ఛత్తీస్గఢ్ పోలీసులు అయితే చెప్తున్నారు. ఇప్పటివరకు అయితే మాత్రం దాదాపుగా ఇరవై వేల పై చిలుకు బలగాలు అయితే ఈ కర్రెగుట్టలను అయితే చుట్టుముట్టాయి. ప్రతిరోజు కూడా వాళ్ళకి ఆహారంతో పాటు కర్రెగుట్టల్లో ఏర్పాటు చేసినటువంటి బేస్ క్యాంప్కి అయితే హెలికాప్టర్ల ద్వారా మాత్రం ఆ సరుకులను అయితే పంపిస్తున్నారు. ఈ పదహారు రోజుల్లో మాత్రం ఒక్క ఎన్కౌంటర్ మాత్రం అక్కడ జరిగింది. కొంతమంది జవాన్లు మాత్రం గాయపడ్డారు, మరికొంతమంది జవాన్లు అయితే వడదెబ్బకు గురైన పరిస్థితి ఉంది. ఇది ఈ పదహారు రోజుల్లో జరిగినటువంటి ఆ కర్రెగుట్టలు జరిగిన విషయం. ప్రతిరోజు అక్కడ ఇంకేం జరుగుతున్నా ఎన్కౌంటర్లు జరిగినా కూడా మనకు JUNGLE TIMES ద్వారా అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. దాంతోపాటుగా మన ఛానల్ చూడని వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికైతే మన ఛానల్ గురించి చెప్పే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నుంచి మనం ఒకసారి మళ్ళీ వెళ్ళిపోదాం. ఒకసారి ఈ ప్రాంతం అయితే చూడొచ్చు మీరు కూడా. ఇప్పుడు కొంచెం మనమైతే ముందుకు వచ్చాం. ఇక్కడ ఒక చెట్టు కూడా చూడొచ్చు. ఈ ఇది మామిడి చెట్టు. ఇది ఇంత మామిడి చెట్టుని అయితే ఇప్పటివరకు అయితే చూసిన దాఖలాలు అయితే లేవు. దాదాపుగా అరవై డెబ్బై అడుగులు అయితే ఉంటుంది చెట్టు. చాలా పెద్ద చెట్టు ఇది మామిడి చెట్టు. ఒకసారి మనం చూడొచ్చు. నేను కూడా చూడండి ఎంత ఉన్నాను ఇక్కడ, చిన్నగా ఆంతున్నాను. చాలా పెద్ద చెట్టు ఇది, అడవిలో ఉన్నటువంటి మామిడి చెట్టు ఇది. ఇంత పెద్ద చెట్టుని అయితే ఇప్పటివరకు అయితే నేను కూడా చూడలేదు. మన మిత్రుడు మన కెమెరామ్యాన్ వినోద్ చెప్పాడు, అన్న చూడు ఇంత పెద్ద చెట్టు అని. చూడొచ్చు మనం, చాలా పెద్దగా ఉంది చెట్టు మాత్రం. ఎంత పెద్ద చెట్టు ఇది, చాలా పెద్దగా ఉంది చెట్టు మాత్రం. మామిడి చెట్టు ఇప్పటిదాకా కూడా ఇంత పెద్ద చెట్టు చూడలేదు. హైట్ కూడా చాలా ఉంది.
చుట్టూరు మనం చూసుకుంటే ఒక ఆరేడు మీటర్లు వస్తుందేమో ఇక్కడ మనం ఒకసారి వినోద్, ఈ మొదటి భాగం ఆరేడు మీటర్లు అయితే వస్తుంది అనుకుంటా చెట్టు.